జై సోమనాథ. శ్రీ సోమనాథ మహర్షుల వారు రచించిన గ్రంథములు: సోమనాథ శతకం, సోమనాథ తత్వం, మానవుడే దేవుడు, శివతత్వం, మోక్షం, మనోయోగ సాధన, కృషియే దైవం, Man is God, work is divine English book, ఒక విద్యార్థి the student, మహర్షుల వారితో భక్తుల దివ్యానుభూతులు, సంకలనం శాంతిదూత బృందం, నిత్యారాధన. ఈ పుస్తకములు అన్నీ కూడా కాపీరైట్ హక్కులతో రిజిస్టర్ కాబడినవి. జై సోమనాథ. సోమనాథ శతకం. తమ తపోదీక్ష అనంతరము అపారమైన తపశ్శక్తిని సాధించిన తరువాత శ్రీ సోమనాథ మహర్షుల వారికి తమ అమూల్యములగు అనుభవాలను గ్రంథరూపమును పొందుపరచవలెనను సంకల్పము కలిగినది. అయితే వారికి బాల్యమందు చదువుకునే అవకాశము లేకపోయినది. ఎట్లు వ్రాయగలుగుదునని వారు వేదన పడుచుండగా పరాశక్తి వారికి ప్రత్యక్షమై, ఓ సోమ, చదువు రాదని నీవు విచారించవద్దు, నీ చేత వ్రాయించుటకు నేనున్నాను, నీవు వ్రాయుము అని ఆదేశించెను. అందువల్లనే శతకమందలి ప్రతి ఒక్క పదము ఎంతో అంతరార్థముతో కూడియున్నది. మనోయోగ సాధకులకే కాక యావన్మందికి ఈ శతక పద్యములు పురోగతికి సహాయకారిగా ఉన్నవి. ఇందులో గల వంద పద్యముల మార్గములు చతుర్వేదములు, అష్టాదశ పురాణములు, తొమ్మిది వ్యాకరణములు, వంద సంఖ్యల ఉపనిషత్తులు, సర్వశాస్త్ర సంపదలన్నిటి సారాంశము శతకమందు అందరికీ లభించే విధముగా పొందుపరచబడినది. దీని పారాయణ శక్తి సాక్షాత్తు పరాశక్తి, వర్ణించడానికి వీలులేనిది, అనుభవించితేనే అర్థమవుతుంది. అందరూ చదివి తరించవచ్చును. సోమనాథ తత్వం. సోమనాథ మహర్షుల వారు పరిశోధనాత్మకంగా రచించిన గ్రంథం సోమనాథ తత్వం. మహాజ్ఞానులు అయిన వారు ఈ భూగోళం యొక్క రహస్యాలు దివ్యత్వంతో తెలుసుకుంటారు. యోగుల తత్వాన్ని అనుభవించి ఆచరణతో సాధించి వాటిని గ్రంథరూపంగా ముద్రిస్తారు. వేల గ్రంథాలు చదువుచూ వందల సంవత్సరాలు జీవించినా కలుగని జ్ఞానోదయము ఈ తత్వాలు చదివి గ్రహించి ఆచరించి స్మరణం మననం చేసుకుంటే జ్ఞానోదయం కలుగుతుంది.
జీవాత్మ పరమాత్మల సమ్మేళనమైన రహస్యాలన్నీ ఇందులో పొందుపరిచారు. సర్వము సైన్సు పరంగా ఉండే దైవిక మర్మశాస్త్రాలన్నీ శోధించి లోతైన రహస్యాలు ఈ గ్రంథంలో ఇమిడ్చి ఉంచారు. చదివిన వారి అదృష్టం, అర్థం చేసుకుని అనుభవించిన వారి జన్మ సాఫల్యం. మానవుడే దేవుడు. మానవ జన్మలో సంసారంతో పాటు సదాచరణ, ధ్యాన సాధన ప్రథమ కర్తవ్యం. మానవుడు జన్మించగానే ప్రయోజనం లేదు. జ్ఞానం కలిగినప్పుడే నిజమైన మానవ జన్మగా భావించాలి. త్యాగం, సమత్వం కలిగి మానవ ధర్మములు తప్పకుండా నిమిత్తమాత్రుడుగా జీవించుటయే నిజమగు జీవితమనబడుతుంది. శివతత్వం. శివుడు అనగా స్థూలభావం. ఇది మానవుని అజ్ఞాన దశ. శివతత్వం అనగా సూక్ష్మభావం, జ్ఞానదశ. ఇది రహస్యమైన మార్గం. ఇదే మానవ జన్మలో తెలుసుకోవలసిన నిజమైన దైవధర్మం. వేద ధర్మాలను అధిగమించి యోగ రహస్యం తెలుసుకొనుట అవసరం. అదే నిజమానవుని ధర్మం. మోక్షం. మోక్ష మార్గానికి మూల దైవమైనట్టి దక్షిణామూర్తి సనక సనందనాదులైనట్టి ఋషిపుంగవులకు స్థూలారాధనలతో బహుకాలం తపస్సులు చేసినా గ్రహించలేని ఆత్మతత్వాన్ని వారికి శూన్య మార్గంతో గ్రహించగలిగే స్థితిని కలుగజేసినారు. మోక్షం యొక్క రహస్యం తెలియక అజ్ఞానంలో ఉండే మానవులకు ఈ గ్రంథం ద్వారా తెలియజేశారు. మనోయోగ సాధన, ప్రకృతి శక్తి ప్రయోగం. ఈ సాధనకు మూలం ఓంకారం. ఓంకారంతో ఈ సాధన ప్రారంభమవుతుంది. ఈ ఓంకారం ఆ, ఉ, మా అను మూడక్షరములతో చేరి ఉన్నది. ఈ సాధన శ్రమ లేకుండా అందరూ చేయవచ్చును. అమోఘమైన ఫలితాలు పొందవచ్చు. యోగాసనముల వంటి విద్య కాదు. ఈ సాధన అంశములకు గాను సృష్టిలో గల రహస్యాలను, దైవిక శాస్త్రాలను పరిశోధనాత్మకంగా మొదటి నుండి చివరి వరకు, అనగా సృష్టి నుండి లయం వరకు ఒక్కొక్క కోవకు సరిపడు విధంగా పరిశోధనలో గల భావాలను భావానికి ఒక గ్రంథంగా రూపొందించారు.
కృషియే దైవం. ఈ సృష్టిలో ప్రకృతి సిద్ధంగా విరుద్ధ తత్వాలు ఎన్నో కలిగి ఉంటాయి. కానీ ప్రకృతి ప్రభావాలైన విరుద్ధ తత్వాలను మానవులు గ్రహించి సమయస్ఫూర్తిగా జీవించగలిగితే దేవుడి వంటి జీవితం పొందవచ్చు. ఈ విధంగా మానవ జన్మలో ఉన్నత జీవితం పొందాలంటే మనోయోగం ఆచరించి కాలప్రభావాలను అధిగమించి ఆనంద జీవితం పొందవచ్చు. కనుక మానవుని జీవితం మానవుడి కృషి మీదనే ఆధారపడి ఉంటుంది అనే రహస్యాలు కృషియే దైవం గ్రంథంలో లభించగలవు. ఒక విద్యార్థి. ఈ గ్రంథం పరిశోధనాత్మకమైనట్టిది, ప్రయోగముల అనుభవంతో కూడినట్టిది, అన్ని తరగతుల వారికి అమృతం వంటిది. మహర్షుల వారితో భక్తుల దివ్యానుభూతులు. ఈ గ్రంథముపై ప్రొఫెసర్ ముదిగొండ శివప్రసాద్ గారు దివ్య దర్శనం పేరుతో వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరిచారు. ఈ విధంగా సద్గురు సోమనాథ మహర్షుల వారు అతీత శక్తులు గల దివ్య పురుషులు. నిరంతర తపస్సు వలన వారి మాటయే మంత్రముగా మారినది. తలచినదే చాలు సిద్ధించినది. దూరశ్రవణం, దూరదర్శనము కూడా లభించినవి. ఈ గ్రంథములో స్వామివారి భక్తులు తాము పొందిన దివ్య అనుభవాలు, స్వామివారు చూపిన మహాత్మ్యములు పొందుపరిచినారు. ఇవి అత్యంత ఆశ్చర్యజనకములుగానున్నను అతిశయోక్తులు కావు. ప్రత్యక్ష సత్యములు, ప్రత్యక్షర సత్యములు. దీనిని ఆంగ్లంలో టెలిపతి అందురు. మెటాఫిజిక్స్ అను శాస్త్రము యొక్క ఒక అంశ ఇది. ఇలాంటి శక్తి పూర్ణయోగులలో స్వయంగా కలుగుతుంది. స్వామివారిని దర్శించిన తరువాత ఈ గ్రంథము వ్రాతప్రతిని చదివి కొద్దిగా సేవ చేసే భాగ్యం లభించినది. అదే నా అదృష్టం. ఈ నాలుగు మాటలు వ్రాయుట స్వామివారి ఆదేశము మేరకే గాని నా పాండిత్య ప్రకర్ష కొరకు కాదు. ఇదొక దివ్యానుభూతి, అనుభవైక వేద్యమైన విషయము. ఆర్షధర్మ వైభవమునకు, తపస్సు యొక్క ప్రత్యక్ష నిదర్శనమునకు స్వామివారే సాకార దర్శనము, ప్రత్యక్ష సాక్ష్యము. భక్తుల దివ్య అనుభవాలు చదివి ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని పొందెదముగాక. ప్రొఫెసర్ ముదిగొండ శివప్రసాద్ గారు. ఈ గ్రంథమునకు పరిచయ వాక్యాలు విద్యానంద స్వామి వారు శ్రీ వ్యాసాశ్రమం నుంచి ఇలా వ్రాసారు. పరిశుద్ధాత్మ స్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, పూజ్యపాదులు సోమనాథ మహర్షుల వారు తపోమయ జీవితము కలిగిన వారు. దివ్యానుభూతులతో ప్రశాంతముగా విరాజిల్లుచుందురు. వీరు బాల్యము నుండియే శ్రీశైల అరణ్యములలో మునివృత్తితో నివసించుచు మూలికలు పరిశీలించుచు దివ్య జ్ఞానముతో ఆ మూలికల ప్రభావములను చక్కగా అనుభవమునకు తెచ్చుకొని అపర ధన్వంతరులై పరోపకార పరాయణులైరి. ప్రస్తుతము హైదరాబాదులో సోమనాథ క్షేత్రమును విశ్వశాంతి ఆశ్రమమును స్థాపించారు. అందరికీ ఉచితముగానే సహకరించుచున్నారు. నా ఉపాధికి మహోపకారమనరించిరి. రోగుల రోగములను కూడా దివ్యదృష్టితో నెరింగి వానిని నిర్మూలించుచుండుట వీరి ప్రత్యేకత. శ్రద్ధతో నేతించిన భక్తులకు క్షేత్రములో ఉండియే వారి ఇంటి యందుగల దోషముల తెలుపుచు ఆ దోష నివృత్తికి తగిన ఉపాయముల జెప్పుచుందురు. వారా విధంగా చేసుకొనుచు భావరహితులై నిమిత్తులుగా ఉంటూ సుఖశాంతులను పొందుచుండుట మిక్కిలి విశేషము. మరియు వారి దివ్య భావమున స్ఫురించిన తత్వగీతికలు కొన్నింటిని వ్రాసిరి. అవి గ్రంథరూపము నొందినవి. ఇంకనూ ఎన్నో వ్రాసి లోకమునకు హితోపదేశకులు కాగలరు. ఈ మహాత్ములు చిరకాలము వర్ధిల్లుచు బ్రహ్మానందముతో విరాజిల్లుచుండవలయునని ఆశించుచున్నాను. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. ఓం. విద్యానంద స్వామి, మలయాళ స్వామి, శ్రీ వ్యాసాశ్రమం, ఏర్పేడు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నిత్య ఆరాధన. ఈ పుస్తకమునందు శ్రీ సోమనాథ క్షేత్ర విశిష్టత, ఆత్మసమర్పణ, గురుస్మరణం, మృత్యుంజయ మంత్రం, శ్రీ సోమనాథుని విశ్వగీతం, మహర్షుల మార్గం, మహర్షుల వారి తత్వం, శ్రీ సోమనాథ క్షేత్రం స్థాపన, సోమనాథ సూక్తులు, పరమాత్మ జీవాత్మల సమ్మేళనము, సద్గురు సోమనాథ మహర్షుల వారి అష్టోత్తర శతనామావళి, నామ జప మహిమ, భజనలు మొదలైన భక్తి మార్గ ఆచరణలన్నీ ఈ పుస్తకంలో తెలుపబడినవి. జై సోమనాథ.